టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో టికెట్ల ముసలం చల్లారిలే కనిపించడం లేదు టికెట్ల కేటాయింపులో న్యాయం జరగలేదని ఎక్కడికక్కడ తెలుగు తమ్ముళ్లు నిరసనలు ర్యాలీలతో రోడ్డెక్కారు టీడీపీ ప్రకటించిన ఆఖరి జాబితాపై పార్టీలో అసంతృప్తి వెల్లువెత్తింది అభ్యర్థులను మార్చాలంటూ ఫ్లెక్సీలు చించుతూ కరపత్రాలు తగులుపెట్టారు అనంతపురం అర్బన్ స్థానంలో సీనియర్ నేత ప్రభాకర్ చౌదరిని కాదని దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కు టికెట్ కేటాయించారు ఈ నేపథ్యంలో గుంతకల్లు అనంతపురం నియోజకవర్గాల్లో అసంతృప్తి జ్వాలలు రగులుకున్నాయి అనంతపురం అర్బన్లో తన పేరు లేకపోవడంతో ప్రభాకర్ చౌదరి అసంతృప్తికి గురయ్యారు దీంతో తన అనుచరులు స్థానిక రామ్నగర్లోని పార్టీ కార్యాలయంలో ఫర్నిచర్ను బయటపడేసి పెట్టారు దీంతో ఫర్నిచర్ మొత్తం మంటల్లో కాలిబూడిదైంది పోలీసులు ఫైర్ సిబ్బంది వెంటనే మంటలను ఆర్పివేశారు ఫ్లెక్సీలు ఫోటోలు కరపత్రాలు మంటల్లో కాలిబూడుదయ్యాయి పాడేరు టికెట్ సీనియర్ నేత ఎంవీవీ ప్రసాద్కు కేటాయించకపోవడంపై శుక్రవారం కొయ్యూరులో టీడీపీ శ్రేణులు ఆందోళన చేపట్టారు టీడీపీ ఫ్లెక్సీలను తగులుపెట్టారు ఇక చీపురుపల్లి టిక్కెట్ను కిమిడి కళా వెంకట్రావుకు కేటాయించడంతో ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు కిమిడి నాగార్జున అసహన వ్యక్తం చేశారు ఎంతో కష్టపడి పనిచేసిన తనను కాదని వేరే ఎవరినో తెచ్చిపెట్టాల్సిన పనేముందని ప్రశ్నించారు భవిష్యత్ కార్యాచరణ రెండు రోజుల్లో వెల్లడిస్తానన్నారు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో పోరాటం చేశాం ఆస్తులు అమ్ముకొని ఐదేళ్ళల్లో ఖర్చు పెట్టి ఎన్క్వార్టర్లో పని చేశాం కానీ ఫలితం ఏంటి అనేటువంటిది కషించేవానికి దీంట్లో ప్రయోజనం లేదు ఇది ఒక ప్రైవేట్ లిమిటెడ్ పార్టీగా అనేటువంటి భావన అందరిలో ఏర్పడుతోంది ఆయన కలిసే ప్రశ్నే లేదు నాకు అవసరం కూడా లేదు చంద్రబాబు నాయుడు గారిని ప్రాణాలు తెగించి చాలా పనులు చేశాం ఆయన కోసం నంద్యాల కర్నూలు పార్లమెంట్కి పెడితే పనిచేశాం మదనపల్లి బొమ్మంటే పనిచేశాం తమ్మలపల్లి బొమ్మంటే పనిచేశాను కడప సెంట్రల్ జైలు బొమ్మంటే పోయి వచ్చాను అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ ప్రతి పనికి ఆయన నన్ను వినియోగించుకున్నాడు ఐదేళ్లలో పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరు కనపడలేదు ఆయనకి కేవలం వ్యాపారస్తులు వస్తువులు వచ్చి ఇచ్చేటువంటి పరిస్థితి ఎవడో పరిశీలికను పంపితే ఆడ ఎమ్మెల్యే కూడా కాలేనో పట్టుకొని వచ్చి మా మీద వృద్ధి వాని ద్వారా నివేదికలు తీసుకుని పోతే దీని ఏమిది నేనైతే ఇంకా క్షవరం అయిపోయింది నాకు రాజకీయాల దగ్గర నుంచి చూశాను కష్టపడితే ఏదో ప్రతిఫలం ఉంటుందని చెప్పి అనుకున్నాము గెలిపోవటం మాట పక్కన పెడితే అందరికీ స్ఫూర్తిగా పోరాటం చేశామంటే ఏదో మంచి జరుగుద్ది అనేది అనుకున్నాము మరి మాకు క్షవరం అయింది మాకు క్షవరం చేసి మరి చూపించారు కాబట్టి నేను నేను ఎప్పుడూ ఒకటేనండి నేను నా డెసిషన్ ఏదైనా కానివ్వండి నా మనసుకి ఏది తడితే నేను చేస్తాను ఈ రోజు నేను రాజీనామా చేయడం అనేది జరిగింది నాగార్జునకి వ్యక్తిగత సమస్య ఉంది అందుకోసం అని చెప్పి సీట్ ఇవ్వలేదు అని చెప్పేసి డైలాగ్ అంటే అనేవచ్చు అయితే అది చేస్తే నేను కూడా మాట్లాడాల్సిన కొన్ని ఉంటాయి అది